జై శ్రీరామ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మీ అందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే అనమాట. సో నిన్న చేయడం మర్చిపోయానండి అసలు వీడియో, నాకు నిజానికి గుర్తులేదు. చెప్పాను కదా, కమ్యూనిటీ పోస్ట్లో చూసి ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారనేది చెప్పరా నాకు కొంచెం. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదనిపించింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కమ్యూనిటీ పోస్ట్ అండ్ కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, అది క్లిక్ చేసి కొంచెం ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో విషయానికి వచ్చినట్టయితే, ఎన్నిసార్లు చెప్పినా ఏదో అంటారు చూడండి వర్షం పడ్డట్టని, ఆ విధంగా ఉందన్నమాట వ్యవహారం అనేది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి స్కిన్ నాలెడ్జ్ లేనప్పుడు మనం ఏది తోస్తే అది చెప్పొద్దండి జనాలకి. చెప్తూ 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 ఉంటే అక్కడ ఏమొస్తుంది, ఉపయోగం ఉండదు. అది తెలియకుండా చెప్తే చాలామంది డ్యామేజ్ అవుతాయి, స్కిన్ అనేది చాలామందికి డ్యామేజ్ అవుతుంది. రీసెంట్గా ఒక విషయం జరిగిందండి. ఏంటంటే పెద్ద పెద్ద పార్లర్స్ సో ఇట్లా యాడ్స్ ఇచ్చిన లేజర్ థెరపీ చేయించుకుంటే మీ పిగ్మెంటేషన్ పోతుంది, సో మంగుమచ్చలు పోతాయి అని చెప్తే ఒక అతను నమ్మి, పాపం ఉన్నది ఎక్కడండి, కంటి దగ్గర సైడ్స్కి మాత్రమే ఉండేదంట. సో అయితే అక్కడికి వెళ్ళి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకుంటే, ఇలానే వేరే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తే ఆ అడ్వర్టైజ్మెంట్ని నమ్మి వెళ్ళారనమాట. వెళితే తీరా ఏమైందంటే లేజర్ ట్రీట్మెంట్ చేశారు, ఎన్ని వేలో తీసుకున్నారు. తీరా తీసుకున్న తర్వాత ఏమైందో తెలుసా అండి, స్టార్టింగ్లో కంటి దగ్గర ఉన్న మంగు ఆ పిగ్మెంటేషన్ అనేది మొహం మొత్తం అంటే చెంపల వరకు స్ప్రెడ్ అయిపోయిందనమాట. సో ఆ తర్వాత అతను ఎంత లబో దిబో మనం మొత్తుకున్నాడు, నా డబ్బులు పోయాయి, నా స్కిన్ని ఇలా తయారు చేశారు, ఇప్పుడు నా మొహం నేను అద్దంలో చూసుకోలేకపోతున్నాను, అంతకుముందే బాగుంది, కొంచెం మాత్రమే ఉండేది, ఇప్పుడు ఈ థెరపీ చేసి అనవసరంగా నా మొహాన్నంతా చెడగొట్టారు అని చెప్పేసి లబోదిబోమని మొత్తుకున్నా అతను పెట్టిన డబ్బులు అతనికి వెనక్కి రాకపోగా అతని మొహం ఇంకా డ్యామేజ్ అయిపోయిందనమాట. సో ఇట్లా ఒకళ్ళ మాటలు నమ్మి మీరు వెళ్ళిపోయారనుకోండి, రేపు డ్యామేజ్ అయ్యాక ఎవరిని అడుగుతారు? వచ్చి వీళ్ళని అడుగుతారా? ఎవరైతే ప్రమోషన్ చేశారో వాళ్ళని వచ్చి అడుగుతారా, మీ వల్లే మేము మోసపోయామంటే మిమ్మల్ని ఎవరు నమ్మమన్నారంటారు. సింపుల్గా చెప్తున్నాను కదా, సింపుల్గా ఒక్క మాటతో కొట్టిపడేస్తారు. అసలు మిమ్మల్ని ఎవడు నమ్మమన్నాడు, ఎవడు జాయిన్ అవ్వమన్నాడు? నాకు డబ్బులు ఇచ్చారు, నేను ప్రమోషన్ చేశాను, మిమ్మల్ని ఖచ్చితంగా జాయిన్ అవ్వమని నేను చెప్పానా? మీరు నాకు పర్సనల్గా ఫోన్ చేశారా? నాకు కాల్ చేసి అడిగారా? నేనేమి పర్సనల్గా మీకు చెప్పలేదు కదా, మీరు నా మీద ఎలా నిందేస్తారు అని చెప్పి సిల్లీగా తప్పించేసుకుంటారు అనమాట. చాలా వరకు మనం మనుషుల మనస్తత్వం ఎలా అయిపోయిందంటే, ప్రజెంట్ ఫోన్లో ఎవరైనా ఏదైనా చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తాం. అది మనం ముందు వెనక అనేది ఆలోచించట్లే, మన మైండ్ ఆలోచించే సిచ్యుయేషన్కి రానివ్వట్లా. మనం రోజు చూసే ఛానల్ వాళ్ళే, రోజు ఫాలో అవుతాం కదా, వాళ్ళు చెప్పారంటే గుడ్డిగా నమ్మేసేయాలి అంతే. దాంట్లో వాళ్ళకి ఎంత అనుభవం ఉంది, నిజంగా వాళ్ళు దాన్ని యూస్ చేశారా లేదా, ఫాలో చేశారా లేదా అనేది ఏం లేదు. అసలు నాకు తెలిసి ఇప్పుడు పిగ్మెంటేషన్ కానీ మంగు కానీ సో ఇలాంటి సమస్యలు 100కి 60% మందికి ఉన్నాయండి. ఎందుకు 60% అని చెప్తున్నానంటే నా దగ్గరకు వచ్చిన చాలామంది క్లయింట్స్కి సగం ఆ ప్రాబ్లమే ఉంటుంది. ఇది చూడండి నా మొహం అంతా ఇలా అయిపోయింది, బటర్ఫ్లై షేప్లో మంగు ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, ఏం చేయాలి, పిగ్మెంటేషన్ ఎందుకండి ఇంత ఎక్కువ వచ్చింది, అసలు దేనివల్ల వచ్చింది అనేది చాలామంది అడుగుతుంటారు. సో వాళ్ళకి సొల్యూషన్ అనేది ఏదో ఒక క్రీమ్ రాసేసుకోండి, ఒక యాప్లో మీ మొహం పెట్టేయండి, మీరు రాసేసుకోండి, ఏదో ఒకటి తోచింది మీరు చేతికి తోచింది రాసేసుకోండి అని చెప్తే ఎంతవరకు కరెక్ట్ అండి? అది పోవాలి కదా వాళ్ళకి. మొత్తం స్కిన్ డ్యామేజ్ అయితే రేపు ఎవరిని అడుగుతారు? మనల్నే కదా అడిగేది. సో అప్పుడు మనం తప్పించుకోవడానికి మన దగ్గర ఒక మంచి మంచి మాటలు అయితే ఉంటాయన్నమాట ఈజీగా. ఇంతకుముందు వర్క్ ఫ్రమ్ హోమ్ అప్పుడు తప్పించుకున్నాం కదా, సో అలాగనే తప్పించేసుకుంటాం అనమాట. సో ఎంత పెద్దవాళ్ళు పరిచయం అయినా ఎంత పెద్దవాళ్ళు వచ్చినా నాకు అర్థం కాదండి, ఇస్తేనా ఒక 4 అరటిపళ్ళు లేకపోతే 4 రేగ్గాయలు ఏవో ఒకటి మన ఇంట్లో ఏదన్నా ఉందనుకోండి, 10 కుటుంబాలకి ఒక్కొక్కటి ఇచ్చే కంటే ఒక 4 కుటుంబాలకి ఒక 4 4 ఇచ్చినా కడుపు నిండా తింటారు కదండి. ఇంట్లో ఒకళ్ళు ఉంటారా, ఇద్దరు ఉంటారా, సరే ఒక కుటుంబానికి నలుగురే ఉన్నారనుకోండి, ఆ కుటుంబం మొత్తానికి ఇవ్వండి. ఏ పండు ఇచ్చినా ఏ కాయ ఇచ్చినా ఆ కుటుంబం మొత్తానికి ఇస్తే వాళ్ళకి సాటిస్ఫాక్షన్. ఇంట్లో నలుగురే ఉన్నారు పర్ సపోజ్, ఎవరో వచ్చి రెండే ఇచ్చారు, ఆ రెండు ఎవరు తినాలా? నలుగురిలో తినాలని అందరికీ ఉంటుంది కదా. సో ఆ నలుగురిలో ఎవరు తినాలి? అలా ప్రతి ఇంట్లో కూడా ఆ సమస్య తెచ్చే బదులు మనం 10 ఇళ్ళకి ఇచ్చేదేదో 4 ఇళ్ళకి కరెక్ట్గా 4 4 4 చొప్పున ఇస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరు తింటారు కదా, అందరికీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. కాకపోతే మనకు పేరు రాదు కదా, 10 మందికి ఇచ్చాము అంటే పేరు తీసుకొచ్చేదేమో డజను 2 డజన్లే, ఆ 2 డజన్లు ఇచ్చేది కూడా మళ్ళీ వీడియోలు, ముగ్గు చూడ్డానికి వస్తే వీడియోలు, పాపం పక్కింటోళ్ళ సమస్యలు మనకి ఎందుకండి వీడియోలో. చాలామంది ఇంటి చుట్టుపక్కల ఉండేవాళ్ళు వాళ్ళ సమస్య ఏదన్నా వస్తే నార్మల్గా బయట కనిపిస్తే నాకు ఇలా అయ్యిందండి అని షేర్ చేసుకుంటారు. అప్పుడు మన వంతుగా మనం ఏం చేయాలంటే, అయ్యో అవునా అండి, మీరు ఇలా చెయ్యండి, ట్రీట్మెంట్ మంచిగా జరుగుతుంది, లేదా మీరు దీన్ని ఫాలో అవ్వండి అని చెప్పేసి అనడము, లేకపోతే జాలి పడ్డము, అయ్యో అవునా అండి, సారీ అండి, ఇంత దెబ్బ తగిలింది ఏంటండి అని కొంచెం సానుభూతి చూపించడము చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు. అరే మనం పక్కింటి వాళ్ళకి ఇలా చెప్పినప్పుడు వాళ్ళు ఏదో తోచిన అడ్వైజ్ చేశారు, లేదంటే కొంచెం సానుభూతి చూపించారు అని చెప్తే అది ఎంత బాగుంటుంది. కానీ అది కూడా వీడియోలో ఎందుకండి, జనాలందరికీ తెలవాలా పాపం పలానా ఆవిడ కుక్క కరిచిందని. రేపటి రోజున ఆవిడకి సంబంధించిన వాళ్ళే వీడియోస్ చూస్తారు, చూసి తెలవకపోయినా సరే అవునా అండి మొన్న ఒకళ్ళ వీడియోలో చూశానండి మీకు కుక్క కరిచిందంట కదా, మీరు 14 ఇంజక్షన్లు వేయించుకోండి, అదే కుక్కో తెలీదు, పిచ్చి కుక్కో మంచి కుక్కో తెలీదు, మీరు 14 ఇంజక్షన్స్ వేయించుకోవాలి, 20 ఇంజక్షన్స్ వేయించుకోవాలి అని చెప్పారనుకోండి, పాపం ఆ పెద్ద ఆవిడకి ఎలా ఉంటుంది చెప్పండి. మన ఇంట్లో వాళ్ళు కాదు, లేకపోతే అది చూపించాల్సిన విషయం అయితే కాదు. జనాలు తెలుసుకొని చేసేది ఏం లేదు. అలాంటప్పుడు పక్క వాళ్ళ గురించి ఎందుకండి వీడియోస్? అది కూడా వీడియోస్ చేయాలా? నడుచుకుంటూ వెళ్ళేది, దూక్కుంటూ వెళ్ళేది, పాక్కుంటూ వెళ్ళేది, పాపం వాళ్ళ సఫరింగ్ ఏదో వాళ్ళు ఉన్నారు, ఏదో చెప్పారు, పోనీ మాట వరుసకి ఇలా జరిగిందని పంచుకున్నారు అనుకోండి, వాళ్ళ బాధ అనేది షేర్ చేసుకున్నారు అనుకోండి, సరే షేర్ చేసుకుంటే వినాలి, వదిలేయాలి. కానీ దాన్ని వీడియోస్లోకి పొద్దస్తమానం ప్రతి ఒక్క చిన్నదాన్ని కూడా వీడియోస్లోకి లాగడం ఏంటండి, చాలా చండాలంగా ఉంది. సరే ఏదైనా వీడియో ఉంటే మన ఇంటి వరకు చేసుకున్నా ఓ చక్కదనం. సరే టిప్స్ అంటారా, టిప్స్ బాగున్నాయి నిజంగా. అదేంటి ఆ డబ్బాకి హోల్స్ పెట్టేసి అందులో ముగ్గేసేసి చేసిన టిప్ అనేది చాలామందికి యూస్ఫుల్, అది బాగుంది నిజానికి, సింపుల్గా అయిపోతుంది. చాలా కొంతమంది కూర్చొని కొన్ని రథాల ముగ్గులు ఏంటంటే రథాల ముగ్గులు కానీ లేకపోతే ఆ మెలికల ముగ్గులు కానీ కంటిన్యూగా వేయాలి అంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు. అలవాటు లేని వాళ్ళకి అసలు అది అర్థం కాదు ఫస్ట్. అలాంటి వాళ్ళకి ఏంటంటే అందరూ మెటీరియల్ ఉండాలి కొనాలి అంటే కొనలేరు. ఒక్కోసారి కొన్నా సంవత్సరానికి 1-2 సార్లు వేసేటప్పటికి మనకు మెటీరియల్ ఎక్కడ పెట్టామో కూడా గుర్తుండదు. సో అలాంటి వాళ్ళందరికీ చిన్న చిన్న టిప్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి. సో ఆ టిప్స్ చెప్పడం వల్ల ఎంత బాగుంటుందండి అసలు నిజంగా. ఆ టిప్ చెప్పడం ఒకటి బాగుంది, ఆ టిప్ని యూస్ చేసి చూపిస్తుంటే కూడా మంచిగా అనిపించింది, ఎందుకంటే చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. సో ఇలా చేస్తే ఎంతమందికి యూజ్ అవుతుంది చెప్పండి. అలాంటివి ఒకటి కాదు 100 షేర్ చేయొచ్చు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక అనుభవం వచ్చిన తర్వాత వాళ్ళకి చాలా టిప్స్ తెలుస్తాయి. ఆ టిప్స్ షేర్ చేయాలి అనే ఆలోచన అన్నిటికీ రావట్లేదన్నమాట. కానీ ఆ టిప్స్ షేర్ చేస్తే చాలామందికి యూజ్ అవుతాయి. అట్లా కాకుండా ఇట్లా ఉంటే మాత్రం అంటే పక్కింటి వాళ్ళకి కుక్కలు కరిచినా ఎలకలు కరిచినా ఇంకా అవి కూడా చూపిస్తే చండాలంగా ఉంటుందండి. ఏదున్నా ప్లస్ అనేది మనకి పెంచుకుంటూ పోవాలి, మైనస్ అనేది తగ్గించుకుంటూ రావాలి. కానీ ప్లస్ని తగ్గించేసుకొని మైనస్ని పెంచుకుంటే అది ఫ్యూచర్లో చాలా ఎఫెక్ట్ అవుతుంది మనకి నిజంగా. అది కరెక్ట్ కాదు. ఇలాంటి ప్లస్లు ఎన్ని చెప్పినా చాలామందికి ఉపయోగపడతాయి. ఇప్పుడు నాలాంటి వాళ్ళమే ఉన్నామండి, గబుక్కున మా దగ్గర మెటీరియల్ లేదు, గుర్తులేదు, సో పలానా ఆవిడ ఇలా టిప్ చెప్పింది కరెక్టే కదా, మన ఇంట్లో చిన్న చిన్న బాక్సెస్ వస్తాయి కదా, రైతాకు లేకపోతే ఫ్రూట్ సలాడ్స్కు ఇలాంటి వాటికి చిన్న చిన్న బాక్సెస్ వస్తాయి. సో వాటిని ఈజీగా మన ఇంట్లో నైఫ్కి కొంచెం కాల్ చేసి హోల్స్ పెట్టేసి అందులో ముగ్గేసి మంచి మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలాంటి టిప్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఇలాంటివి ఎన్ని చెప్పినా జనాలకి నష్టం లేదు, ఇంకా వాళ్ళకి మెయిల్ చేసినట్టు అవుతారు. కానీ స్కిన్ గురించి తెలియకుండా బ్యూటీ టిప్స్, పక్కింటి వాళ్ళకి ఏం జరిగిందో అది కూడా వీడియోలో షేర్ చేయడం ఇది బాగాలేదనమాట. సో ఇది ఒక్కటి మార్చుకుంటే చాలా బాగుంటుంది. నా ఆలోచన అయితే ఇదే. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగనే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.